ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుకున్నట్టుగా భారతదేశం లోపల ఈ ఐడియాలజీని అంటే కమ్యూనిజంకి సంబంధించింది, మార్క్సిజం సంబంధించిన మొత్తంగా నిర్మూలిస్తాం అనేది ఎన్నడూ అది సాధ్యం కాదు. అది అంతిమ యుద్ధం భారతదేశంలో కమ్యూనిస్టులకు మాకే జరుగుతుందని ఆర్ఎస్ఎస్ వాళ్ళు గతంలో చిన్నప్పటికెళ్ళి బహిరంగంగానే చెప్తూ వస్తున్నారు. మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన అంటే నాకు అట్లా అనిపించింది, వాళ్ళు రకరకాల సంఘాల పేర్లు పెట్టి చేస్తున్నారు. దానివల్ల వాళ్ళ ఎన్నికలలో పోటీ చేయొచ్చు కదా. ఒక ఇదే కగార్ అనే ఆపరేషన్ ఒకటి క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా అంటే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిసి. ఇది కగార్ అని అంటే ఇది అంచు అని అర్థం, అంచు ఒక చివర అంటే మావోయిస్టు ఉద్యమాన్ని చివరి అంచు వరకు మేము నెట్టి వేసాం, నెట్టి వేస్తాము అనే ఒక అర్థం వచ్చే అర్థం లోపల కగార్ అనే ఆపరేషన్ పెట్టిండ్రు వాస్తవానికి. అయితే ఇది ప్రత్యేకమైనది ఎందుకు అని అంటే ఇప్పటి వరకు బీ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీకి సంబంధించి లేకపోతే దాని మాతృ సంస్థ దానికి మార్గదర్శకత్వం వహించే ఆర్ఎస్ఎస్ కానీ వాస్తవానికి ఈ క్యాంపెయిన్ వెనుక ప్రత్యేకత ఉన్నది దానికి. ఎందుకంటే వాళ్ళు భారతదేశం లోపల ఓన్లీ నక్సలైట్లు అనేది కాదు, మొత్తంగానే కమ్యూనిస్టు భావజాలాన్నే దాన్ని వాళ్ళు అంతం చేయాలనేది ఒక టోటల్ ప్లాన్లో భాగంగా ఇదొక పార్ట్ వాస్తవానికి. గతంలో కూడా పశ్చిమ బెంగాల్లో అంటే సిపిఎం వాళ్ళ మీద, త్రిపురల మీద కాన్సన్ట్రేషన్ చేసిండ్రు. ఒక కేరళ ఉన్నది అయిపోతుంది అని చెప్పేసి దాన్ని కూడా పెద్ద ప్రచారం చేసిండ్రు. తర్వాత నక్సలైట్ మూవ్మెంట్ సంబంధించి ప్రధా ప్రధానంగా chhattisgarh లో ఉంది కనుక అక్కడ దీని మీద కేంద్రీకరించి ఇంకా భారతదేశం లోపల అసలు మార్క్సిజం కావచ్చు, కమ్యూనిస్టు భావజాలం లేదని ఒకటి నిరూపించడంలో పార్ట్గా ప్రత్యేకంగా చేస్తున్నారు. అయితే ఇలా కార్పొరేటు సంస్థలు లేవా, వాళ్ళ ప్రయోజనాలు లేవా అంటే అవి ఉన్నాయి. రియల్గా వాటి ప్రయోజనాలను కాపాడడంలో భాగంగానే ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కానీ ముందున్నాయి. వాటి ప్రయోజనాలతో పాటే వాళ్ళకు కొరకే వాళ్ళకి ఇది ఈ శక్తులను భారతదేశంలో మొత్తానికి నిర్మూలించాలని ఒక ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసిండ్రు. వాస్తవానికి అబూజ్మాడ్లో ఇది అబూజ్మాడ్ ఒక్క సంబంధించిన క్యాంపెయిన్ కాదు, అయితే జనరల్గా అబూజ్మాడ్ అని చెప్తున్నారు. ఇవి దాదాపు నాకు తెలిసి తొంభై ఏడు నుంచి కూడా అబూజ్మాడ్లో ఫస్ట్ మంథన్ అనే క్యాంపెయిన్ స్టార్ట్ చేసిండ్రు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఇక దాని తర్వాత చాలా క్యాంపెయిన్స్ జరిగినాయి. దీనికి ముందు ప్రహార్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఇట్లా ఇది లాస్ట్కి ఇప్పుడు అంటే చివరిది ఇది అన్న టైప్ అంచుకు అనేది చెప్తున్నారు. అది దాని వాళ్ళ ఉద్దేశం నాకు అర్థమైంది.
అంటే ఈ కగారు
అంటే మావోయిస్ట్ పార్టీ కంటే వాళ్ళు సంబంధించి దీన్ని ఎట్లా అంచనా వేసిండ్రు, ఎలా ఎదుర్కొంటారు, ఎదుర్కోవడంలో సంబంధించి దానిలో వాళ్ళు విజయవంతం అవుతారా కాదా అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అది చెప్పడం కష్టం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుకున్నట్టుగా భారతదేశం లోపల ఈ ఐడియాలజీని అంటే కమ్యూనిజంకి సంబంధించింది, మార్క్సిజం సంబంధించిన ఐడియాలజీని సంబంధించిన సం ఐడియాలజీని కావచ్చు, దానికి సంబంధించిన శక్తులను కావచ్చు, మొత్తంగా నిర్మూలిస్తాం అనేది ఎన్నడూ అది సాధ్యం కాదు. అది అది ఎందుకంటే అది ఇప్పుడు భారతదేశంలో దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన కాడికెళ్ళి రకరకాల ఉద్యమాలు కొనసాగుతున్నాయి. ఇంతకంటే పెద్ద పెద్ద నిర్బంధాలను అవి చూసినాయి. అయితే ఇక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఇంకొక అసలు రియల్గా వాళ్ళ సమస్య ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్ల లోపల మళ్ళీ గెలుస్తామో గెలవమో, గెలవకపోతే వాళ్ళకి, ఎందుకంటే భారతదేశం లోపల వాళ్ళకు ప్రధాన ప్రతిపక్షం అనేది కమ్యూనిస్టులే, కమ్యూనిస్టు భావజాలే, మావోయిస్ట్ మూవ్మెంట్, ఇంకోటి లేదు వాళ్ళకు. వాళ్ళు ఎప్పుడు చెప్తారు కాంగ్రెస్ పార్టీ మిగతా ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ మధ్యలో వచ్చి మధ్యలో పోతాయి, అంతిమ యుద్ధం భారతదేశంలో కమ్యూనిస్టులకు మాకే జరుగుతుందని ఆర్ఎస్ఎస్ వాళ్ళు గతంలో చిన్నప్పటికెళ్ళి బహిరంగంగానే చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కనుక మళ్ళీ రేపు అధికారం కొనసాగుతుందో లేదో తెలియదు కనుక అధికారం ఉన్నప్పుడే మ్యాక్సిమం వీళ్ళని ఎంత దెబ్బతీయాలి, ఎంత లాస్ చేయాలి అనే యాంగిల్ నుంచి వాళ్ళు ఈ ఆపరేషన్స్ను వాస్తవానికి నడుపుతున్నారు. ఎందుకంటే భారతదేశంలో ఇప్పుడు కశ్మీర్ తర్వాత లేదా బా బహుశా కశ్మీర్ అంతా కావచ్చు, అంత కాన్సన్ట్రేషన్ నాడ పోలీసులను, పోలీసు బలగాలను లేకపోతే పారామిలిటరీ ఫోర్సెస్ను, ఎందుకంటే పది మందిలో దాదాపు నలుగురు పారామిలిటరీ ఫోర్సెస్ సంబంధించిన వాళ్ళే అంత కాన్సన్ట్రేషన్ చేసిన ఆడ. అది చేసి ఎట్లాగో నిరూపించ అంటే వీళ్ళు దీన్ని నిరూపిస్తే నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన ఐడియాలజీ కావచ్చు, కార్పొరేట్ శక్తుల ప్రయోజనం నెరవేర్చడం కావచ్చు అనేది వాళ్ళకి సులువు అవుతుంది. ఎందుకంటే భారతదేశంలో మిగతా ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలు అంటే అన్ని తాత్కాలికం చాలా బలంగా అనిపించు, కానీ వాళ్ళు ఆర్ఎస్ఎస్లు స్పష్టంగా తెలుసు వాళ్ళు అసలు ప్రాబ్లం కాదు, వీళ్ళు అసలు ప్రాబ్లం అని. అందుకోసమే వాళ్ళు నెక్స్ట్ అధికారంలో రాకముందే రెండు చాలా వాళ్ళు కాలేజీల మీద, యూనివర్సిటీల మీద చాలా వాటి మీద ప్రయత్నిస్తారు. ఒక్కటి కాదు, భౌతికంగా ఐడియాలజికల్గా రెండింటిగా వీటి మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అందులో పార్టీ ఇది మొత్తం ఇచ్చిండ్రు, ప్రైవేట్కి ఇస్తున్నారు వాళ్ళు. ఇప్పటికి ప్రైవేట్ ఇక్కడ బయలడిల్లాలో ఒకటే కాదు, హస్దేవ్ జంగల్కి సంబంధించి కూడా మీరు ఈయనే ఉంటారు. అది chhattisgarh కొన్ని వేల ఎకరాల హెక్టార్ల అడవిని మొత్తం వీళ్ళకి ఇవ్వడం, లీజుకి లీజుకి వాళ్ళకి అమ్మినట్టే దాన్ని అసలు సొంతంగా ఇచ్చినట్టు చేసేసిండ్రు. అది వాళ్ళు చేస్తున్నారు. అది ఇప్పటికెళ్ళి కాదు, ఓన్లీ లోకలోలే కాదు, దాదాపు సంవత్సరం గుర్తులో ఇంతకుముందు కూడా నారాయణపూర్లో నిప్పన్ డెన్రో అని జపాన్ కంపెనీకి ఇస్తే అప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఉపసంహరించుకున్నారు. అంటే తాత్కాలికంగా ఆగింది. అందుకోసం చెప్తున్నా కానీ అనేది వీళ్ళే ఆపగలుగుతారు, ఎవరు ఆపేటోళ్ళు లేరు. జపాన్ సంబంధించింది నిప్పన్ డెన్రో ఇంకా రెండు మూడు కంపెనీలు చాలామంది ట్రై చేస్తే అప్పుడు పెద్ద పెద్ద అంటే ఉద్యమాలు ర్యాలీస్ కావచ్చు వ్యతిరేకంగా రావడంతో ప్రజల వ్యతిరేకతను చూసి ఆపుకున్నారు. బహుశా టాటా కూడా ఉపసంహరించుకున్నాడు అప్పుడు, ఏది సారీ నా పేరు గుర్తు, జగదల్పూర్ దగ్గర ఒక దానికి సంబంధించి. అందుకోసం వాళ్ళు ఏంటంటే వీళ్ళు ప్రజలు వీళ్ళు ఉండడం వల్ల ప్రజలు ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. దాంతో కార్పొరేట్ శక్తులకు ఇక్కడ ఏలు పెట్టడానికి, కాలు పెట్టడానికి కుదరడం లేదు కనుక వీళ్ళని ముందుగా నాశనం చేయాలనేది ఉండేది వాళ్ళకి. ఇంకా అన్నీ రెండు కలిసింది వాళ్ళకు, వాళ్ళు కార్పొరేట్ శక్తుల కొరకే వాళ్ళు వాళ్ళని చూస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్న అదాని ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద పరిస్థితి ఏంటిది, ఈ రోజు పరిస్థితి ఏంటి? భారతదేశంలో పోర్టులు, ఎయిర్పోర్టులు, అన్ని సీ పోర్టులు అన్నీ అంటగట్టింది కదా. అట్లా అడవిని ఖనిజాలను కూడా వాళ్ళకి అంటగడుతున్నారు. అది సాఫీగా సాగడం కొరకే ఈ స్పష్టంగా ఈ క్యాంపెయిన్ అనేది నడుపుతున్నారు వాళ్ళు సంబంధించి. ఇట్లా సమస్యలు ఏం లేవు. పెద్ద ఎత్తున చేసినప్పుడు ఆదివాసులకు సంబంధించి స్పష్టంగా ఆ పేపర్లు వచ్చిన ఊర్లకు దాదాపు రెండు మూడు ఊర్లకు ఒక క్యాంపులు పెట్టడం కావచ్చు, కానీ తర్వాత వాళ్ళను ఇళ్ళకి వెళ్ళి వెళ్ళగొట్టడం కావచ్చు. కానీ ఇప్పుడు ఈ మధ్యలో పేపర్లోనే వస్తుంది, బాంబింగ్ చేస్తున్నారు, రాకెట్స్ ఫైర్ చేస్తున్నారు. దాంతో ఏంటంటే చూడకపోతే పాలస్తీనా లెక్క అనిపిస్తుంది నాకు. అంటే ఎవరిని ఏమన్నారు కానీ రోజు బాంబులు వేయడం, రాకెట్లు వేసి ఏం చేస్తారు, మెల్లమెల్ల ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోతుంటారు కదా. ఇది రెండు వేల ఐదులో ఏమో సల్వా జూడం అప్పుడు బలవంతంగా ఊర్లు కాలబెట్టేసి తీసుకొచ్చి పెద్ద పెద్ద కాన్సన్ట్రేషన్ క్యాంపెయిన్స్ ఏర్పా క్యాంపులు ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడేం చేస్తున్నారంటే క్యాంపులు పెట్టి జనాలను రోజు అడవిలో గిప్పప్పులు ఏరుకోపోవడానికి అయినా ఇతరుల పనులు పోయినా కానీ వాళ్ళు పోలేని పరిస్థితి, భయాందోళన సృష్టిస్తే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోదాం వేరే ఏరియాకి బతకడానికి అని ఇట్లా వెళ్ళిపోవడానికి తయారవుతారు. అట్లా సేమ్ ఆ పీపుల్ నాటికలు తరిమేయడానికి అనేది ప్రయత్నం చేస్తున్నారు. అది ప్రజలు ఎదుర్కొంటున్న ఒక సమస్య. క్లియర్గా చూసిన కాంగ్రెస్ పార్టీకి మన అసెంబ్లీ ఎలక్షన్లలో సపోర్ట్ చేసుకుంటేనే మాట్లాడినప్పుడు, పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు కూడా సపోర్ట్ చేసుకుంటే స్టేట్మెంట్ ఇచ్చింది. ఇండైరెక్ట్గా, డైరెక్ట్ లేదు కావచ్చు, కానీ ఆ డైరెక్ట్ లేనప్పుడు ఇండైరెక్ట్ నిలబడే వాళ్ళు వాళ్ళే నిలబడితేనే ఏం కాదు. ఎందుకంటే గెలిచినోడు ప్రతిసారి పేరు వాడుకుని గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళే నన్ను చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మమతా బెనర్జీ కాడ పెడితే ఇక్కడ చెన్నా సారీ చెన్నారెడ్డి కాడికి వెళ్ళి మొదలు పెడితే కావచ్చు, రాజశేఖర రెడ్డి వరకు మొదలు చర్చలు అన్నారు, మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళే అని చేసిండ్రు కదా. ఎందుకంటే ఎన్టీ రామారావు పీరియడ్కి వెళ్ళి వస్తుంది ఇది. ఎన్టీ రామారావు ఫస్ట్ టైంలో కూడా నక్సలైట్ల దేశభక్తులు అన్నాడు. లాస్ట్కు మొన్న ఈయన పేరేం పేరు కేసీఆర్ కూడా మా నక్సలైట్ ఎజెండానే మా ఎజెండా అన్నాడు. అంటే అందరు అన్నారు, అందరు encounter చేసి అందరూ వాళ్ళకి వాళ్ళకి ఏం చేసింది ఏం లేదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను లేను, నేను రేవంత్ రెడ్డి అనలేదు, నాకు వీళ్ళు అందరు అన్నారు కానీ రేవంత్ రెడ్డిని ఇట్లా నక్సల్ ఎజెండా అది, లేకపోతే నేను వచ్చి నేను అధికారంలోకి వస్తే నక్సలైట్ల చర్చలు జరుపుతా, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి అన్నాడు ఎలక్షన్లో నేను వస్తే చర్చలు జరుపుతా అని. కానీ ఆ రేవంత్ రెడ్డి ఏమనలే, అనుకున్నా కానీ కాంగ్రెస్కు ఓటింగ్ వేయడానికి సంబంధించి మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన అంటే నాకు అట్లా అనిపించింది. వాళ్ళు రకరకాల సంఘాల పేర్లు పెట్టి చేస్తున్నారు, దానివల్ల వాళ్ళే ఎన్నికలలో పోటీ చేయొచ్చు కదా, నేను నా అభిప్రాయం. ఇప్పుడు ఎందుకంటే ఎవరినో పోటీ చేయించి వాడు మళ్ళీ గెలిచి మళ్ళీ దాన్ని తన్నులు తన్నులు తినిపించినదానికనంటే వాళ్ళ ఎలక్షన్లో పోటీ చేస్తే అది చాలా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే జనరల్గా ఏం చెప్తారని అంటే ఎంత చిన్న లీగల్ అవకాశాన్ని అయినా ఉపయోగించుకోవాలనేది కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది చెప్పింది. అన్ని దేశాల్లో ఏ లీగల్ అవకాశం ఉండదు. ఎన్నికలను మీరు ఒక లీగల్ అవకాశంగా ఎందుకు చూస్తలేరు? అది సమస్య కదా. ఒక లీగల్ అవకాశంగా చూసుకుని మీరు దాన్ని చేసుకోవచ్చు.
సార్ అంటే ప్రజా మద్దతు ఉండే అవకాశం ఉంటుంది సార్ ప్రత్యక్ష ఎన్నికల్లో మావోయిస్టులు వస్తే?
వస్తే ఎందుకు ఉండదు? ఇప్పుడు విషయం ఎక్కడ ఉంటుంది అని అంటే చిత్తశుద్ధితోటి ఎవరు పనిచేస్తున్నారని ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ ఇంకెవడైనా కానీ నిజాయితీగా నిశ్చిత పని చేస్తే ప్రజలు సమర్థిస్తారు. ఉంటే కమ్యూనిస్ట్ జెండా జెండా పట్టుకొని మళ్ళీ నేను పైరవులు చేసే తీస్తే నువ్వు ఎర్ర జెండా పట్టుకున్నా నమ్మరు కదా. అందుకోసం మావోయిస్ట్ పార్టీ ఎన్నికలలో చిత్తశుద్ధితో వాళ్ళు ప్రజలకు సంబంధించిన ప్రయోజనాల కొరకు కొట్లాడింది కనుక దానికి ఆ చరిత్ర ఉన్నది కనుక, ఎందుకంటే వేల మంది త్యాగాలు చేసిండ్రు, అదంతా జనాలకు తెలుసు కనుక రియల్గా దానికి ఉన్న సింపతికి ఉన్న కారణమే అది. ఎందుకంటే ప్రజలు చాలా మంది ఎంతోమంది వాళ్ళ కార్యకర్తలు నాయకులు త్యాగాలు చేసిన చరిత్ర ఉన్నది కనుకనే దానికి ఆ సింపతి ఉన్నది ప్రజలల్లో కనుక తప్పకుండా సపోర్ట్ చేస్తారు. అది కాదు కదా అట్లా దానికి ఒక చరిత్ర లేదు. ఇప్పుడే టక్కున వచ్చింది ఏదో కొత్తగా పార్టీ పెట్టింది అని అంటే అప్పుడు డౌట్ చేస్తారు వీళ్ళు ఎవరో ఏమో అని ఉంటారు. కానీ దానికి ఒక దీర్ఘమైన చరిత్ర ఉన్నది, సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది కనుక అది పెద్ద సమస్య కాదు. నేను అంటే నేను అంటే వీళ్ళకి వాళ్ళకి ఓట్లే అనే బదులు నేను అనేది అసలే మొత్తమే ఎన్నికలను బహిష్కరించాలంటే వేరు విషయం, ఏమని కోట వేయకుండా అంటే సరే అది పాలసీగా తీసుకోవచ్చు. కానీ మళ్ళీ వీళ్ళకు వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పాల్సి వచ్చినప్పుడు దానికంటే బెటర్ వాళ్ళ ఎన్నికలలో వాళ్ళకి సంబంధించిన నాయకులు, ప్రజా సంఘాల నాయకులు చాలామంది ఉన్నారు కదా, ఎంత మంచి మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళని ఎన్నికలలో నిలబడవచ్చు కదా.